Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము ఒక అర్జెంట్ సేల్ ప్రాపర్టీ తీసుకొచ్చాము. రెడ్ సాయిల్, మూడు ఎకరాల పదకొండు గుంటలు. లొకేషన్ చూసుకుంటే Rajupeta Village, Tipparthy Mandal, Nalgonda District వస్తుంది. హైదరాబాద్ నుంచి మనకు నూట ఇరవై ఐదు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి తొంభై ఐదు కిలోమీటర్లు, ఆరుట్ల నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్లు, మునుగోడు నుంచి నలభై కిలోమీటర్లు, నల్గొండ నుంచి పదిహేడు కిలోమీటర్లు, బండవారిగూడెం నుంచి ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు దీంట్లో ఒక బోర్ వేశారు రెండు వందల ఫీట్ల వరకు. అరవై ఫీట్లలో వాటర్ వచ్చినాయి. బోర్ అయితే ఫిట్టింగ్ చేయలేదు. చుట్టూ కడిల్వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. అలాగే దీని ప్రైస్ చూసుకుంటే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది మీ పేమెంట్ మెథడ్ని బట్టి. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పొలం వచ్చేసి విలేజ్కి ఆనుకొని ఉంటుంది. స్క్వేర్ బిట్టు బిట్టు డైమెన్షన్ కూడా పెట్టాను, చెక్ చేసుకోండి. Thank you thank you for watching this video friends.